స్థానిక కంబాల చెరువు పార్క్ వద్ద ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయ ధర్మకర్త బండారు మధుసూదన్ రావు సహకారంతో పదిహేను లక్షల రూపాయలతో పద్దెనిమిది కేజీల వెండితో వెండి కవచాన్ని తయారు చేయించారు. శుక్రవారం ఆలయంలో ఆ కవచానికి బండారు దంపతుల చేతుల మీదుగా పూజలు నిర్వహించి స్వామికి అలంకరించారు. ఈ సందర్భంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గూడా మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, మాజీ M L C Adireddy Apparao, Aryapuram cooperative bank chairman Challa Shankarrao, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ తదితరులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోరంట్ల మాట్లాడుతూ బండారు అప్పారావు ఈ ఆలయాన్ని స్థాపించారని, ఆ తరువాత ఆయన తనయుడు బండారు మధుసూదన్ రావు బాగా అభివృద్ధి చేసి ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. రాబోయే గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని అన్ని ఆలయాలను అభివృద్ధి చేసేందుకు ఇప్పటి నుంచే ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించిందన్నారు. ముఖ్య అతిథులకు బండారు మధు చేతుల మీదుగా దుశాలువా, గజమాలతో ఘనంగా సత్కరించారు. బండారు మాట్లాడుతూ తనతో పాటు కొందరు దాతల సహకారంతో స్వామివారికి రజక కవచాన్ని తయారు చేయించామని వివరించారు. అనంతరం భక్తులు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కీలపర్తి శ్రీనివాస్, గొర్రెల సత్యరమణి, పంతం కొండలరావు, సప్పారమణ, బళ్ళ మల్లికార్జునరావు, రేలంగి చంద్రమోహన్, వెంకటేశ్వర ఫైనాన్స్ ఎండీ మదన గోపాలస్వామి, ఆలయ అర్చకుడు శ్రీనివాసాచార్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా కంబాల చెరువు వద్ద ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయంలో దగ్గర దగ్గర పద్దెనిమిది కేజీలు పెట్టి కవచం, మా కిరీటం ఇవన్నీ చేయించాము. దాని నిమిత్తం స్వామి మన ఆదిరెడ్డి వాసు గారికి, మన చల్లా శంకర్ గారికి, దుర్గేష్ గారికి, మన బుచ్చి చౌదరి గారికి వీళ్ళందరికీ చిరు సత్కారం చేద్దామని అందరినీ పిలిచి ఈరోజు సత్కార కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ప్రత్యేక పూజలు ఉంటాయి. ఆదివారం హోమం గట్టా ఉంటుంది. ఇవన్నీ జరిగాక కార్యక్రమం ఇంకా అన్నదానాలు, రేపు అన్నదానం ఉంటుంది, ఆదివారం కూడా అన్నదానం ఉంటుంది. రకరకాల పూజలు, అన్ని పూజలు కూడా స్వామివారు చేస్తారు. అందరూ భక్తులన్నీ తల్లి తరలి వచ్చి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా, అన్నదాన ప్రసాదాలు అన్నీ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అనేక సంవత్సరాలుగా కంబాల చెరువు ప్రాంతంలో ఒకనాడు అధ్వానంగా ఉన్నప్పుడు కూడా బండారు అప్పారావు గారు ఇక్కడ దేవాలయ నిర్మాణం చేసి ఈ ప్రాంత వాసులంతా కూడా తల్లో నాలుకలాగా ఉన్నారు. ఆయన సారథ్యంలో వెంకటేశ్వర స్వామి గుడి వెలిసింది. అనేక మంది మిత్రులు వారికి సహాయ సహకారాలు అందించారు. ఈ రోజున వారి కుమారుడు మధుసూదన్ రావు గారు పదిహేను కేజీల వెండితోటి ఒక వెండి తాపడంతో మొత్తం విగ్రహాన్ని కూడా అలంకరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హిందూ ధర్మం కాపాడుకోవడంలో మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత పుష్కరాల సమయంలో చాలా వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేసాం. మార్కండేయ స్వామి గుడి లాంటి ఇంకొక గుడిని పైకి లేపాల్సిన అవసరం ఉంది. దానికి అందరూ సహకరిస్తే దాన్ని కూడా రాబోయే పుష్కరాలు కూడా అద్వితీయంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలోని దేవాలయాలన్నీ పునర్నిర్మాణం అవుతున్నాయి. శ్రీశైలం దగ్గర నుంచి అన్నవరం దగ్గర నుంచి పునర్నిర్మాణం అవుతున్నాయి.
పెరుగుతున్న భక్తుల తాకిడి తట్టుకునేలాగా సౌకర్యాలు మెరుగుపడేలా చేయాల్సిన అవసరం ఉంది. పుష్కరాల నాటికి నగరాన్ని అభివృద్ధి చెందాలి. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం. ఒక రేవుల నిర్వహణే కాదు, నగరాన్ని పుష్కరాల పేరుతోటి అభివృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ, అధ్వానమైన డ్రైనేజ్ వ్యవస్థను సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచినీటి సరఫరాని చుట్టుపక్కల గ్రామాలకు కూడా విస్తరించి కార్పొరేషన్ పరిధిని పెంచి ఇది గ్రేటర్ రాజమండ్రిగా తీర్చిదిద్ది అనేక రహదారులు నిర్మాణం చేయాలి. దాని వైపు కూడా మేము దృష్టి సారిస్తున్నాం. ఒక భారీ ప్రాజెక్టు మురుగునీటి పారుదల వ్యవస్థని మరుగుపరచడం కోసం ఒక భారీ ప్రాజెక్టు కూడా ప్లానింగ్ చేస్తా ఉన్నాం.